ప్రత్యేకంగా మనుషుల్లో ఉండే ఒక తేడా మనం గమనించాలి. తండ్రి ప్రేమకి మనం కాదండి, సూర్యుడే పెద్ద సంకేతం. భారతంలో ఒక సందర్భంలో తండ్రి ప్రేమని సూర్యుడు ప్రదర్శిస్తాడు ప్రత్యేకంగా, వ్యాసుడు వర్ణిస్తాడు ఆ దృశ్యాన్ని. ఏమిటంటే, ఎవరైనా ఆ సంపదల్లో ఉన్నప్పుడు మన ప్రేమించేవాళ్ళు బంధువులు మిత్రులు చాలామంది ఉంటారు. మనం పేదవాళ్ళమైపోయినా ప్రేమించేవాళ్ళు ఇద్దరే ఇద్దరు, ఒకరు తల్లి, రెండు తండ్రి. మనం ఎంత పేదవాళ్ళం అయిపోయినా సరే ఆ బంధం ఆ బంధమే. అన్నదమ్ములు, అప్పచెల్లెళ్ళు, బంధువులు, మేనల్లుళ్ళు, తోడల్లుళ్ళలో కూడా తేడా రావచ్చు. తల్లి ప్రేమలో తండ్రి ప్రేమలో అటువంటిది ఉండదు. డబ్బుతో పని లేదు వాళ్ళకి. పైగా డబ్బు లేకపోతేనే ఎక్కువ ప్రేమిస్తారు. పాపం వాడికి ఏమీ లేదు, వాడికి ఏమన్నా ఇవ్వండిరా అని తల్లి తండ్రి చెప్తారు ప్రత్యేకంగా. అలాగా సరిగ్గా మనిషి ఎలా ఉంటాడు అంటే ఆదిభట్ల నారాయణ దాస్ గారు చెబుతున్నాడు ఇక్కడ, సరిగా సంపద.